అందరికీ నమస్కారం. ఈనాటి దత్తపది కడప, బాసర, కొండపల్లి, యాదగిరి. కడప, బాసర, కొండపల్లి, యాదగిరి ఈ పదాలతోటి మనం పూరించాల్సిన అంశం, వర్ణించాల్సిన వర్ణించవలసిన అంశం గిరిజా కళ్యాణం. కడప అంటే అదొక ఆంధ్రప్రదేశ్లోని ఒక పట్టణం. దాన్ని వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవాలయానికి దేవాలయానికి గడపగా భావిస్తారు. అదేవిధంగా బాసర జ్ఞాన సరస్వతి దేవి యొక్క నెలవు, కొండపల్లి బొమ్మలకు ప్రసిద్ధి, యాదగిరి లక్ష్మీనరసింహస్వామి యొక్క దేవాలయము. ఈ పదాలతోటి గిరిజా కళ్యాణం వర్ణించాలి. ఎలా వర్ణిద్దామో చూద్దాం. చెలియ అంబా సరసిజాక్షి, చెలియ అంబా సరసిజాక్షి, చేకొన నిను వచ్చే చలికొండపల్లికి పరమశివుడు, చేకొన నిను వచ్చే చలికొండపల్లికి పరమశివుడు, త్రొక్కె హిమవంతుని కడప మక్కువగను, త్రొక్కె హిమవంతుని కడప మక్కువగను, చేస మర్యాద గిరిపతి చెలిగి అంతా, చేస మర్యాద గిరిపతి చెలగి అంతా. ఈ పూర్ణ పార్వతీదేవి యొక్క చెలికత్తెలు శివుడు తనను వివాహం చేసుకోవడానికి హిమవంతుని యొక్క పట్టణానికి వచ్చాడు అని తెలియజేస్తూ పలికినటువంటి పలుకులు. పార్వతీదేవితో ఇలా అంటున్నారు ఆమె చెలికత్తెలు. చెలియా అంబా సరసిజాక్షి, ఓ చెలియా, ఓ స్నేహితురాలా, అంబా ఓ పార్వతీదేవి, సరసిజాక్షి, సరసిజములనగా పద్మములు, సరస్సు నుండి జన్మించినవి, అటువంటి అక్షులు కలిగింది అంటే పద్మముల వంటి నేత్రములు కలిగినటువంటి ఓ పార్వతీదేవి, చేకొన నిన్ను వచ్చే చలికొండపల్లికి పరమశివుడు, నిన్ను చేపట్టడానికి వచ్చారు. ఎవరు? పరమశివుడు వచ్చారు. ఎక్కడికి? చలికొండపల్లికి. చలికొండ అనగా హిమవత్ పర్వతము, మంచుకొండ, చల్లగా ఉంటుంది. అటువంటి మంచుకొండలో, ఆ చలికొండలో పల్లె పట్టణానికి, ఆ యొక్క ముఖ్యమైన పల్లెకు వచ్చాడు. ఎందుకు వచ్చి వచ్చి ఏం చేశాడు? త్రొక్కె హిమవంతుని కడప మక్కువగను, హిమవంతుడి కడప అతని యొక్క గృహము, అతని యొక్క అంతఃపురం యొక్క కడపని తొక్కాడు. అంటే అతని ఇంటిలోకి వచ్చాడు అని. మక్కువగను, ఎంతో ఇష్టంతో వచ్చాడు. ఇంతకుముందు ఇదే శివుడు ఎప్పుడైతే మన్మధుడు తనపైన మన్మథ బాణం వదిలాడో అప్పుడు మన్మధుని దహించి కోపంగా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పార్వతీదేవి తన కోసం తపస్సు చేసిన తర్వాత ఆమె తపస్సును మెచ్చి ఆమెను వివాహం ఆడటానికి ఇలా వచ్చాడు. కాబట్టి మక్కువగా వచ్చాడు ఈసారి. త్రొక్కె హిమవంతుని కడప మక్కువగను.
చేసే మర్యాద గిరిపతి చెలగి ఎంత, మర్యాద చేశాడు ఎవరు? గిరిపతి అంటే ఆ హిమ గిరిపతి హిమవంతుడు, ఆ కొండ యొక్క అధి అధిపతి అయినట్టు హిమవంతుడు అతనికి మర్యాద చేశాడు. మరి కాబోయే అల్లుడు కదా, ఆ మాత్రం మర్యాద చేస్తాడు. చేసే మర్యాద గిరిపతి చెలగి ఎంత. ఇక్కడ మనకి బాసర, కొండపల్లి, కడప, యాదగిరి అనే పదాలు వచ్చాయి. అంబ సరసిజాక్షి, అంబాలో బా, సరసిజాక్షిలో సర కలిపి బాసర అయింది. వచ్చే చలికొండపల్లికి, చలికొండపల్లిలో హిమవత్ పర్వతంగా తీసుకున్నటువంటి కొండ చలికొండపల్లిలో కొండపల్లి వచ్చింది. అలాగే త్రొక్కే హిమవంతుని కడప, హిమవంతుని యొక్క మందిరానికి వచ్చారు. ఇక్కడ కడప అంటే మందిరం యొక్క గడప. కొన్ని చోట్ల అది మనం పరుషాదిగా కడప అని పిలుస్తారు, కొన్ని చోట్ల సరళంగా గడప అంటుంటారు. రెండింటి ఒకటే అర్థం, కడప అన్న గడప అన్న. కాబట్టి ఇక్కడ కడప వచ్చింది. అలాగే చేసే మర్యాద గిరిపతి, మర్యాదలో యాద వచ్చింది, గిరిపతిలో గిరి, రెండు కలిపితే యాదగిరి. ఈ విధంగా మనకి నాలుగు పదాలు బాసర, కొండపల్లి, కడప, యాదగిరి వచ్చాయి. కాబట్టి చెలియ అంబా సరసిజాక్షి చేకొన నిను వచ్చే చలికొండపల్లికి పరమశివుడు త్రొక్య హిమవంతుని కడప మక్కువగను చేసే మర్యాద గిరిపతి చెలగి ఎంత. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.